Happy Independence Day అండి. రోజు మీ అందరికీ కూడా తెలుసు, ఎందరో మహానుభావుల ఆ, త్యాగం ఫలితంగా ఈరోజు మనం స్వేచ్ఛగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నాము. ఎంతోమంది మహనీయులు చాలా వేల తరబడి వాళ్ళ కుటుంబాలను వదిలి, వాళ్ళ యొక్క జీవితాలను కూడా త్యాగం చేసి, చావుని కూడా మరణాన్ని కూడా లెక్క చేయకుండా పోరాడి, హింస జరగకుండా ఒకవైపు, ఇంకొక వైపు ఎంతకైనా తెగించి రక్తాన్నైనా సరే మనం పారద్రోలి స్వతంత్రాన్ని తెచ్చుకుంటామని ఒకవైపు, ఇంకొక వైపు అహింసా మార్గంలోనే కొంతమంది నాయకులు ఒకవైపు, అన్ని రకాలుగా పోరాడి మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టారు. ఈరోజు మనందరం కూడా ఆ మహా మహానుభావుల యొక్క త్యాగ ఫలితంగా ఈ స్వాతంత్ర ఫలాల్ని మనం ఈరోజు అనుభవించడం జరుగుతుంది. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి ముఖ్యంగా పోలీస్ మీద ప్రముఖమైనటువంటి పాత్ర మన అందరికీ కూడా ఉంది. ఈ దేశంలో, ఈ స్వతంత్ర దేశంలో ప్రతి వ్యక్తి యొక్క స్వేచ్ఛగా బ్రతికేటువంటి అవకాశం కల్పించినటువంటి బాధ్యత, ప్రతి వ్యక్తి గౌరవంగా జీవించగలిగేటువంటి, గౌరవంగా జీవించేటటువంటి బాధ్యత కూడా మన పోలీస్ మీద ఉంది. ఏ?